ఫ్రెండ్స్, మీకు తెలుసా ప్రపంచంలోనే ఒక వింతైన మార్కెట్ ఉందన్న విషయం? ఇక్కడ మగవాళ్ళు ఈ మార్కెట్లో వస్తువులని కాదు, వాళ్లకు నచ్చిన అమ్మాయిలని వివాహానికి కొనుక్కుంటారు అని. స్వంత అమ్మా నాన్నలే ఈ విషాదానికి కారకులు. ఇది విన్న మీరు దిగ్భ్రాంతి పొందవచ్చు, కానీ ఇదే నిజం. మీరందరూ ఆలోచించవచ్చు, ఈ కాలంలో కూడా ఇలాంటివి ఇంకా జరుగుతున్నావా అని. కానీ ఇదే నిజం. ఇంతకీ ఎక్కడ జరుగుతుంది ఈ విషాదం? ఎందుకు సొంత అమ్మా నాన్నలే ఇలాంటి విషాదాన్ని ఆపట్లేదు? రండి ఈ వీడియోలో తెలుసుకుందాం story behind the bridal market in Bulgaria. Friends, Bulgaria దేశంలోని ఈ మార్కెట్ ఓపెన్గానే అమ్మాయిలన్నీ అమ్మబడుతుంది. ఇక్కడ ఇది లీగల్. మార్కెట్లో నలువైపులా అబ్బాయిలు తనకు కావాల్సిన అమ్మాయిని లైఫ్ పార్ట్నర్గా ఎంచుకుంటారు. బల్గేరియాలోని స్ట్రాటా జగోరో అనే ప్రాంతంలో జరుగుతుంది ఈ మార్కెట్. పురుషుడు తన జీవిత భాగస్వామిని ఇక్కడ పొందవచ్చు. ఇది ఇక్కడి నివాసులైన రోమా సముదాయపు వాళ్ళ ఆచారం. ఈ వింతైన ఆచారం ఏడాదిలో 4 సార్లు మార్కెట్ని కొనసాగిస్తుంది. ఈ ఆచారం చాలా పురాతనమైనది. 3000 సంవత్సరాల నుండి ఇది కొనసాగుతూనే ఉంది. పెళ్ళీడుకొచ్చిన కూతుర్లని మార్కెట్లో వేలం వేస్తారు. డబ్బులు ఎక్కువగా ఇచ్చేవాడికే తన కూతుర్ని ఇచ్చి వివాహం చేయడం జరుగుతుంది. ఈ మార్కెట్లో 20 ఏళ్ల అమ్మాయి కాదు కదా, 16 ఏళ్ల అమ్మాయి కూడా వేలానికి ఆధీనులే. ఒక రిపోర్ట్స్ ప్రకారం ఇక్కడ అమ్మాయిలకు ఎక్కువ ఫ్రీడమ్ ఉండదు. ఎప్పుడైతే తనకు 14 ఏళ్లు నిండిపోతాయో వాళ్ళ అమ్మా నాన్నలు స్కూల్కి వెళ్లకుండా వాళ్ళని అడ్డుకుంటారు. ఈ మార్కెట్ని తొలాయే కైలాజీ సముదాయపు వాళ్ళు దీన్ని ఆర్గనైజ్ చేస్తారు. వీళ్ళు ఈ పద్ధతిని చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతారు. వీళ్ళని బల్గేరియా రోమాస్ అని కూడా పిలుస్తారు. రోమా సముదాయపు వాళ్ళు కాకుండా వేరే సముదాయపు వాళ్ళకి ఇక్కడ ఎంట్రీ ఉండదు. ఈ మార్కెట్ స్పెషల్గా రోమా పరివారంలోని ఎవరైతే ఆర్థికంగా చాలా వెనుకబడి ఉంటారో వాళ్ళ కూతుళ్ళని అమ్మకానికి అందంగా ముస్తాబించి ఈ మార్కెట్కు తీసుకొస్తారు. వీళ్ళని వివాహం చేసుకునే అబ్బాయిలకు కావాల్సినవి రెండే రెండు. మొదటిది, అమ్మాయికి ఇంటి పని వచ్చుండాలి. రెండోది, తను కన్నే ఉండడం.
తమ జీవిత భాగస్వామిని ఎంచుకోవడానికి మగవాళ్ళు తమ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా వాళ్ళతో తీసుకొస్తారు. పురుషుడు మొదటిగా అమ్మాయిని చూస్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. అమ్మాయికి ఇష్టమైతేనే పురుషుడు ఆ అమ్మాయిని భార్యగా పొందవచ్చు. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే రోమా సముదాయంలోని అమ్మాయిలకు ఇలాంటి ఆచారం వల్ల మరియు వివాహానికి ఎలాంటి ఇబ్బంది లేదు. వీళ్ళు సంతోషంగా దీన్ని అంగీకరిస్తారు. ఈ మార్కెట్లోని అమ్మాయి యొక్క వయస్సు, రూపం, రంగు, ఆకర్షణీయ కళ్ళు వీటిని దృష్టిలో ఉంచుకొని ధనం పలుకుతుంది. అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని చాలా అలంకరించి స్పెషల్ దుస్తులతో వాళ్ళని మార్కెట్కి తీసుకొస్తారు. దీనివల్ల పెళ్లి కొడుకు అట్రాక్ట్ అవుతాడు. ఫ్రెండ్స్, మొత్తానికి ఈ మార్కెట్ మంచిదో కాదో కామెంట్స్ చేసి చెప్పండి. అందమైన అమ్మాయిలను కలిగుండే వాళ్ళ అమ్మా నాన్నలు ఎవరైతే వాళ్లకు ఎక్కువ డబ్బులు ఇస్తారో వాళ్ళకే తమ కూతుర్ని ఇచ్చి వివాహం జరుపుతారు. ఇక్కడ ఒక్కొక్క అమ్మాయికి ఒక్కో రేట్ ఉంటుంది. అమ్మాయి కన్యగా ఉంటే ఒక రేట్, విధవ మరియు డైవర్స్ అయి ఉంటే ఒక రేట్. ఒక రిపోర్ట్స్ ప్రకారం ఈ మార్కెట్లో అమ్మాయిల రేట్ $7,500 నుంచి $12,000 వరకు ఉంటుందని చెబుతారు. ఇక్కడ నివసించే రోమా సముదాయపు మగవాళ్ళకి ఎలాంటి కట్న కానుకలు ఇవ్వరు. బదులుగా వీళ్లే అమ్మాయి వాళ్ళకి డబ్బులిచ్చి వివాహం చేసుకోవాలి. బల్గేరియాలోని రోమా సముదాయపు వాళ్ళని మైనారిటీస్గా చెబుతారు. వీళ్ళ జనాభా 18,000 వరకు ఉంటుంది. ఇక్కడి రోమా సముదాయపు జనాలు పేదరికం వల్ల సమయానికి తగినట్టుగా ముందుకు వెళ్ళట్లేదు. ఇక్కడి అమ్మాయిలకు ఇలాంటి ఒక ఆచారం ఉంటుందని, ఏదో ఒక రోజు ఈ మార్కెట్లో అమ్ముడు పోవాలి అని, నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవాలని ఇక్కడి అమ్మాయిలు మానసికంగా ప్రిపేర్ అయ్యుంటారు. ఆశిస్తున్నా ఫ్రెండ్స్, మీకు ఈ ఎపిసోడ్ ఇష్టమైందని. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.